నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. సో అందరూ భోగి ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ప్రెజెంట్ ఎవరు లైవ్ని విజిట్ చేయలేదు, ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. మనకి లైవ్ టైమింగ్ అనేది కొంచెం చేంజెస్ వస్తున్నాయి. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. కొత్తగా విజిట్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో లైక్ చేయండి. మనకి లేట్ ప్రాసెస్ వలన వ్యూస్ అనేవి తగ్గుతున్నాయి, అంటే లేట్గా మనం లైవ్ తీసుకోవడం మూలంగా. ఓకేనా? సో అందరూ బాగున్నారా? సో అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. సో మనకి first live comments S K Rafi గారు హాయ్ హాయ్ అండి. Yadav T V K Om Yadav T V Yadav Y T okay hi hi అండి. ప్లీజ్ లైవ్ని విజిట్ చేస్తున్నారు, లైక్ చేయండి. సో ఈరోజు మన ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. జస్ట్ now ఇప్పుడే నేను ఒక ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి ఇవ్వడం జరిగింది. పెస్టిసైడ్స్ అంటే నేను మొన్న లైవ్లో మీకు ఒక పెస్టిసైడ్ గురించి చెప్పడం జరిగింది. సో ఆ ఆ వేలోనే అంటే కషాయం రూపంలో కాకుండా దాన్ని మనం ఫర్టిలైజర్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అనేది ఒక వీడియో అనేది తీశాను. సో ఆ వీడియో ప్రాసెస్లో మనకి టైం అనేది ఇంత అయిపోయింది. సో అయినా కూడా ఒక్కసారి మీతో లైవ్ కనెక్ట్ చేయాలి అనేసి లైవ్ అనేది స్టార్ట్ చేశాను. సో ప్లీజ్ ఎవరైతే నోటిఫికేషన్స్ వస్తున్నాయో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి సపోర్ట్ చేయండి. ఎక్స్పెషల్లీ ఈరోజు చాలా చాలా అందంగా అద్భుతంగా ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి. వీటిని మీరు లైవ్లో చూడండి, ఓకేనా? సో లైవ్ని విజిట్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే కదా నాకు సపోర్ట్ చేస్తున్నట్టు. సో మీరు లైక్ చేయట్లేదు అంటే సపోర్ట్ చేయనట్టు కదా. సో ప్లీజ్ మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు లైక్ చేయండి, ఓకేనా?
సో మొన్న లైవ్లో మనం మాట్లాడుకున్నట్టుగా ఎక్కువ పేనుబంక అటాకింగ్ అనేది జరగడం జరుగుతుంది. సో ప్రెసెంట్ సీజన్ వింటర్ కాబట్టి ఎక్కువ పేనుబంక అటాక్ ఉంటుంది. సో ఆ అటాక్ని మనం తొలగించే విధంగా వేపాకు గురించి కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి చెప్పుకున్నాము. అదే ప్రాసెస్లో ఈరోజు ఒక ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనం ఆ ఫర్టిలైజర్ గురించి తెలుసుకొని తర్వాత మనం ఈ ఫ్లవర్స్ని చూసేసుకుందాము రండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ వచ్చేసి రెండు పదార్థాలతో ప్రిపేర్ చేశాను. ఈ రెండు పదార్థాలు చాలండి మన మొక్కలలో ఏమైతే పెస్ట్ అటాకింగ్ ఉంటుందో, ఎక్స్పెషల్లీ సాయిల్ భాగంలో ఫంగిసైడ్, వేరు భాగంలో కొన్ని వేరు పురుగులు ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే వేరు భాగంలోకి వచ్చేసి వైట్ కలర్లా ఉండడం జరిగిద్ది. దానివల్ల మొక్క ఎదగడానికి చాలా చాలా టైం పట్టిద్ది. మనం ఎన్ని పెస్టిసైడ్స్ ఇస్తున్నా కానివ్వండి, అంటే అది ముదిరిపోయిన తర్వాత మనం పెస్టిసైడ్స్ స్టార్ట్ చేసిన ఫలితం లేకుండా పోయిద్ది. ఒక మొక్క ఎదగడం లేదు అంటే, మొక్క హెల్దీగా ఉండి ఎదగడం లేదు అంటే మనం వేరు భాగంలో, సాయిల్ భాగంలో న్యూట్రిషన్ వాల్యూస్ కానివ్వండి, పెస్టిసైడ్స్ కానీ పెస్ట్లు కానివ్వండి ఎక్కువగా ఉన్నాయనేసి మనం అర్థం చేసుకొని, సో వేరు భాగానికి ఎక్కువ పెస్ట్ అటాక్ కాకుండా చూసే విధంగా పెస్టిసైడ్స్ని ఇవ్వడం జరగాలి. సరేనా? సో ఇక్కడ వచ్చేసి నేను వేపాకు వేపాకు అనేది మనందరికీ కూడా చాలా చీప్గా దొరికిద్ది. దాన్ని మనం కొను కొనాల్సిన అవసరం లేదు, దాన్ని ఎక్కడో నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు. మన ఇళ్ళ దగ్గర అందరి దగ్గర కూడా వేప చెట్టు అవైలబుల్గా ఉండిద్ది. సో ఇక్కడ వచ్చేసి వేపాకులు తీసేసుకున్నాను. వేపాకులు వచ్చేసి మూడు గుప్పెళ్ళు తీసేసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను మన మొక్కలకి ఇచ్చేసాను. సో ఇచ్చేసిన తర్వాత ఈ కొద్ది పర్సంటేజ్ ఎందుకు ఉంచానంటే మీకు చూపించడానికి ఇలా మూడు గుప్పెళ్ళు తీసేసుకొని అందులో కుంకుడుకాయ రసం అనేది యాడ్ చేశాను. కుంకుడుకాయలు అనేవి ఫుల్లీ ఆర్గానిక్. అందులో ఏమైతే పెస్ట్ని అంటే ఒక ఆకుకి మనము పెస్టిసైడ్ ఇచ్చిన తర్వాత కూడా ఆ పెస్టిసైడ్ అనేది వెళ్ళిపోవడం జరిగిద్ది. ఆ ఆకులకి, మొక్క భాగానికి, సాయిల్ భాగానికి పట్టే విధంగా ఉం ఉండాలి అంటే మనము ఏదైనా లిక్విడ్ సోప్స్ అనేవి ఇవ్వాలి. అది ఫుల్లీ ఆర్గానిక్గా ఉండాలి. మనకి hundred to hundred percent organic అని నమ్మేది కుంకుడుకాయలు మాత్రమే. సో అందుకనేసి నేను కుంకుడుకాయల్ని రసము ఒక చిన్న టీ గ్లాస్ తెలుసు కదా, సో అంత టీ గ్లాస్ రసం అనేది తీసేసుకున్నాను. వేపాకుల్ని మిక్సీ జార్లో వేసేసాను.
సో ఇలా వేసేసుకొని అందులో వాటర్ యాడ్ చేసేసి ఇలా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేశాను. మీరు సాయిల్ భాగంలో ఇవ్వాలి అంటే నేను ఎంతైతే క్వాంటిటీ చెప్పానో అంత క్వాంటిటీలో ఒక fifteen litres of water, normal water add చేయండి. లేదా మీ దగ్గర ఎనీ టైప్ ఆఫ్ వాటర్స్ ఉన్నా కూడా మీరు యాడ్ చేయొచ్చు. లేదు అంటే పర్టిక్యులర్గా నార్మల్ వాటర్ అనేది యాడ్ చేయండి. ఒక fifteen litres of water add చేసేసి అందులో డైరెక్ట్గా ఈ మిక్చర్ అనేది యాడ్ చేయండి. యాడ్ చేసేసి సాయిల్ భాగంలో ఇచ్చేయండి. నేను సాయిల్ భాగంలో మొత్తం కూడా ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో ఇవన్నీ సాయిల్ భాగంలో ఇచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్రాసెస్, మనము స్ప్రే చేసుకోవాలి. ఇది నేను ఎలా కలిపాను అనేది నేను కొంచెం వాటర్ తీసి పెట్టాను, అది కూడా చూపిస్తాను రండి. చూస్తున్నారు, ఇది వాటర్. టోటల్గా ఫిఫ్టీన్ లీటర్స్ వాటర్ అనేది కలిపాను. మన మొక్కలకి ఇటు సైడ్ ఉన్న అన్ని మొక్కలకి ఇచ్చేసాను. అటు సైడ్ ఉన్న కొన్ని మొక్కలకి మనం ఇచ్చేసుకోవాలి. అందుకనేసి ఆ మిగిలిన ప్రాసెస్ మనం ఏమైతే ప్రిపేర్ చేసేసుకున్నామో మిక్చర్, ఆ మిక్చర్ అనేది ఉంచడం జరిగింది. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, స్ట్రెయిన్ చేసుకోవాలి. మనము ఎంత ఫైన్గా పేస్ట్ చేసినా కానివ్వండి, ఇలా ఇలా స్ప్రే చేసుకోవాలి అనుకున్నప్పుడు స్ట్రెయిన్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఇందాక మీకు వాటర్ చూపించాను కదా, సో ఆ వాటర్ని ఒక స్ట్రెయినర్లో తీసేసుకొని ఇలా వాటర్ బాటిల్లో తీసేసుకున్నాను. ఈ వాటర్ బాటిల్కి హోల్స్ అనేవి పెట్టేయడం జరిగింది. మనకి ఎక్కువగా గార్డెనింగ్ టూల్స్, ఎక్విప్మెంట్స్ ఇవన్నీ అవసరం లేదు. మన మొక్కలకి మనం ఎంతో హెల్తీగా పెంచుకోవాలి అంటే మనమే చాలు, మన హ్యాండ్స్ చాలు. మనం ఇచ్చే ప్రాసెస్, మనం ఇచ్చే విధానం అనేది చాలా ఇంపార్టెంట్. సో అది ఒక్కటి మనం దృష్టిలో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి మొక్కల్ని ఎంతో హెల్తీగా గ్రోత్ చేసుకోగలుగుతాము. ఓకేనా? సో ఇలాగా నెక్స్ట్ వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చు, లైట్గా పేనుబంక అనేది స్టార్ట్ అవుతుంది, చూసారా? సో ఫస్ట్ ఫస్ట్ అనేది మనకి ఇలా వైట్గా ఉండిద్ది, తర్వాత అది బ్లాక్ కలర్లో వచ్చేసి ఓవర్ అయిపోతుంది. అంతా ఓవర్ అయిపోయినప్పుడు మొగ్గలు కూడా ఆ వేటికి పనికిరావు. ఆ మొగ్గల్ని తీసేయడమే జరుగుతుంది తప్ప ఆ మొగ్గల నుంచి ఫ్లవరింగ్ అనేది రాదు. సో అలాంటప్పుడు ఇదిగోండి ఇలాగా స్ప్రే ప్రాసెస్ అనేది చేయండి. మీరు హ్యాండ్స్తో కూడా ఇలా తీసేయొచ్చు, చూస్తున్నారా? ఇలా తీసేయొచ్చు. ఇలా తీసి నలిపేసేయండి, పక్కన దూరంగా నలిపేసేయండి. ఇలా తీసేసుకున్న తర్వాత లేదా ఇలా మీరు స్ట్రెయిన్ చేయొచ్చు, సారీ స్ప్రే చేయొచ్చు. మీరు చూస్తున్నారా, ఇక్కడ మీకు ఏమైతే వైట్ భాగం ఉందో ఆ వైట్ భాగం కూడా పూర్తిగా తొలగడం జరుగుతుంది.
సో ఇదిగోండి, ఇలా స్ప్రే చేయండి. నేను ఇప్పుడే వీడియో తీశాను, మళ్ళీ ఎందుకు మీరు లైవ్లో సేమ్ ప్రాసెస్ చూపిస్తున్నారు అంటే, మనం వీడియో తీస్తాము, వీడియో మీ దగ్గరికి రావాలి అంటే కొంచెం టైం పట్టిద్ది. ఈలోపు మీరు ఈ ప్రాసెస్ని యూటిలైజ్ చేసుకుంటారు. అందుకనేసి ఎక్స్పెషల్లీ అండ్ ఎక్కువ మనము ఏ కొంతమందికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాబ్లం మొక్కలకి సంబంధించి కనిపించవచ్చు, రావచ్చు. అందుకనేసి మనం లైవ్ అనేది ప్రతిరోజు చేసుకుంటున్నాము. వాళ్ళకి మంచిగా ఉండే విధంగా, అంటే వాళ్ళకి ఇన్స్టెంట్గా సొల్యూషన్ దొరికే విధంగా మనం లైవ్ కండక్ట్ చేసుకుంటున్నాము. అదే ప్రాసెస్లో ఇటువంటి ప్రాబ్లం అనేది కలగొచ్చు. అందుకనేసి లైవ్లో కొంచెం కొంచెం పర్సంటేజ్ అనేది ఫర్టిలైజర్ నేను తీసేసుకొని ఇలా మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు చూస్తున్నారు కూడా అది ఎలా తొలగిపోతుంది ప్రాసెస్ అనేది మీరు చూడడం కూడా జరుగుతుంది. ఇలాగా మనం అన్ని మొక్కలకి ఆకు భాగం, ఎక్స్పెషల్లీ పేనుబంక అనేది మనకి మొగ్గల భాగంలో ఉండడం జరిగిద్ది కాబట్టి వాటిని తొలగించే విధంగా చూసుకోవాలి. చూస్తున్నారా ఇక్కడ మనకి చూడొచ్చు, ఇక్కడ చూసారా, ఇది జస్ట్ పేనుబంక అనే కాదండి, మిల్లీ బగ్స్కి, వైట్ దోమలు, మనకి ఎక్కువగా పచ్చిమిర్చి, ఇంకా టమోటోస్ వాటన్నిటిలో ఎక్కువ ఆకు ముడత, ఆకు మీద చారలు అలా డిజైన్ లాగా ఉండడం జరిగిద్ది. అది ఒక దోమ పెట్టే ఎగ్స్ అవి అవి ఇంకా ఇంప్రూవ్మెంట్ అయ్యాయి అనుకోండి, మొక్క మొత్తం కూడా కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. వాటన్నిటికీ కూడా the best solution ఇది, సరేనా? ఇది పూర్తిగా ఈవినింగ్ టైమ్స్లో చేయండి. అదేవిధంగా ఈ ప్రాసెస్ చేసుకున్న తర్వాత ఎటువంటి ఫర్టిలైజర్స్ కానివ్వండి, నార్మల్ వాటర్ కానివ్వండి ఇవ్వద్దు వన్ డే వరకు, ఓకేనా? ఈరోజు ఇచ్చేసామా, ఆ నెక్స్ట్ డే మనం ఏమీ యూజ్ చేయకుండా అలానే ఉంచేసుకుందాము. అలా ఉంచుకున్నప్పుడు మాత్రమే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్, ముఖ్యంగా పెస్టిసైడ్స్ అనేవి మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయి, ఓకేనా? సో ఎవరికైతే పేనుబంక, ఇతర చీడపీడలు అవన్నీ కూడా ఉంటాయో జస్ట్ ఈ ఒక్క ఫర్టిలైజర్ని యూజ్ చేయండి. అంటే చాలా సింపుల్ మెథడ్లో నేను చెప్పడం జరుగుతుంది. దీ దీనిని వేరొక వేలో కూడా మనం ప్రిపేర్ చేయొచ్చు. అలా కాకుండా ఈజీగా దొరికే పదార్థాలతో, వేస్టేజెస్తో ఇంకా సింపుల్గా సింపుల్గా ఇంకా సింప్లిఫై చేసి ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అన్నదే మనకి మెయిన్ మోటివ్. అలా మనము ఎంత ఈజీ ప్రాసెస్లో ఇంత హెల్దీగా గ్రోత్ చేస్తున్నాము అంటే ఇంకా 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 మనము చెయ్యాలి, ఇంకా హెల్దీ గార్డెనింగ్ చేయాలి అనేది మనకి ఇంట్రెస్ట్ రావడం జరిగింది. ఓకేనా? సో అందుకనేసి చాలా ఈజీ ప్రాసెస్లో నేను ఈరోజు ఫర్టిలైజర్ అనేది మీకు లైవ్ రూపంలో చూపించాను. ఫర్దర్గా సేమ్ ఫర్టిలైజర్ మీకు వీడియో రూపంలో కూడా రావడం జరిగింది. దాని గురించి ఇంకా ఇంకా నేను ఎలా ఇచ్చాను మన మొక్కలకి మన సాయిల్ భాగంలో, ఇంకా కొన్ని న్యూట్రిషన్ గుణాల గురించి, పెస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది అనే వాటి గురించి టోటల్ వీడియో త్వరలోనే మీ ముందుకు వచ్చింది. అప్పుడు విజిట్ చేసి చూడండి. ఓకేనా? సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ముందుగా ఈరోజు భోగి ఎలా జరుపుకున్నారు కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా సంక్రాంతి, కనుమ మీ అందరికీ కూడా, ఎవరైతే మన యూట్యూబ్ ఫ్యామిలీ ఉందో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగానే. యాజ్ యూజువల్ మనం టుమారో లైవ్లో కూడా కలుసుకుంటాము. సో అప్పుడు కూడా మాట్లాడుకుందాము. సో ఇంకా మనం నిన్న రిపోర్టింగ్ చేసాం కదా మొక్కలు, ఆ మొక్కలకి కూడా ఫంగిసైడ్స్ ఇచ్చాను. ఇప్పుడు సేమ్ ఫర్టిలైజర్ ఇవ్వడం జరిగింది. సో ఇంకా మనం ఫ్లేవర్స్ని చూసుకుందాము. ఇలాగా నేను ఒక మొక్కని పెట్టడం జరిగింది మీకు లైవ్ రూపంలో ప్రిపేర్ చేసి చూపించడానికి. చూసారా అది ఎంత షైనీ లుక్ని ఇస్తుందో. అది అలానే ఉండనివ్వండి. ఆ నెక్స్ట్ డేకి ఏవైతే మీరు చూసారో ఇప్పుడు ఇక్కడ కొంచెం లైట్గా వైట్ కలర్లో పెస్ట్ అనేవి మీకు కనిపించింది కదా, ఇప్పుడు టోటల్ ప్రాసెస్ అనేది తొలగిపోయింది. అది మీరు లైవ్లోనే చూస్తున్నారు. అర్థమవుతుందా? సో ఇలా మనము ఈజీగా తొలగించేసుకుంటున్నాము అంటే అది ఎంత మంచి ఫర్టిలైజర్ అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఎల్లో ఫ్లేవర్. సో వీటి మొత్తాన్ని కూడా మనము స్ప్రే చేసేసాము. సో ఆరెంజ్ కలర్ ఎంత పెద్ద సైజులో ఉన్నాయి చూడండి. అదేవిధంగా ఇవి కుంకుమ కలర్, ఇవి ముడుచుకొని పోయాయి మనకి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్.
ఇది మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. చూసారా, ప్రతి మొగ్గ కూడా స్ట్రాంగ్గా ఉంది. మనం ఏమైతే స్ప్రే చేసామో, మనం చాలా ఫోర్స్లో స్ప్రే చేస్తాము, మీరు ఇప్పుడు చూసారు కదా. సో ఆ ఫోర్స్కి కూడా అవి ఎంత హెల్తీగా ఉన్నాయి అంటే వాటికి అన్ని న్యూట్రిషన్స్ గుణాలు తగిన మోతాదులో లభిస్తున్నాయి అని అర్థం. ఇక్కడ చూసారా? సో ఇవన్నీ కూడా మొగ్గలు, ఇవి మనకి టుమారోకి వచ్చే మొగ్గలు. నెక్స్ట్ ఇవన్నీ ముద్ద మందారాలు. ఇక్కడ మీరు కింద చూసుకున్నట్లయితే పింక్ మందారాలు. సో మనకి టుమారోకి ఈ ఫ్లేవర్స్, అదేవిధంగా అటు సైడ్ కూడా మనకి మొగ్గలు ఉన్నవి చూడండి. White flower. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పింక్ ఫ్లవర్స్. సో ఇంకా ఇక్కడ కూడా మనకి pink flowers, sorry white flowers. So ఇదిగోండి. సో ఒక్కసారి దూరం నుంచి కూడా మీరు చూసేయండి అవి ఎంత అద్భుతంగా ఉన్నాయి అనేది. సో అక్కడ కూడా మీకు చూడొచ్చు వైట్ ఫ్లవర్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ మనము నిన్న రిపోర్ట్ చేసుకున్నాం కదా. సో ఆ మొక్కలు వీటికి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసాను. సాయిల్ భాగంలో ఇచ్చాను, దీనికి స్ప్రే చేయలేదు, ఓన్లీ సాయిల్ భాగంలో ఇచ్చేయడం జరిగింది. ఇలా ఒక చిన్న కుండీలో వేసాను, బాగుంది కదా. సో ఇవి సో మనకి టమోటోస్ అనేవి పండాయి, వీటిని మనం కట్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఒకటి రాలేదు మనకి. సో చూసారా ఎంత మంచి రంగులో ఉన్నాయి.
సో ఇదిగోండి, మనం నిన్న రిపోర్ట్ చేసుకున్న మొక్కలు ఇవి. చూసారా? ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నప్పుడు వచ్చినవే ఇవన్నీ కూడా. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇదిగోండి. సో ఇంకా ఇది మందారం చెట్టు. మనము నిన్న మొగ్గలా ఉంది కదా, ఇవాళ ఫ్లేవర్ వచ్చేసింది. చాలా బాగుంది కదా. సో ఇది టుడే లైవ్. మీకు ఈ పెస్టిసైడ్ యూజ్ ఉన్న వాళ్ళు తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. వీటితో మనము ఒకే వాష్లో మనము ఏవైతే ఫర్టిలైజర్స్ అనేవి ఉన్నాయో, పెస్టిసైడ్స్ అనేవి ఉన్నాయో ఒకే వాష్లో మనము తొలగించేసుకోవచ్చు. ఓకేనా? సో మనకి గులాబీలు అక్కడ మీరు చూడొచ్చు. సో మీకు ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫర్దర్గా దీనికి సంబంధించి వీడియో త్వరలోనే మీకు అప్డేట్ ఇస్తాను, వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు. సో ఇంకా సో ఇవి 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 పక్కన జల్లడానికి, స్ప్రే చేయడానికి ఇలా స్ట్రెయిన్ ప్రాసెస్ మీరు చూస్తున్నారు కదా, ఇలా స్ట్రెయిన్ చేసి పెట్టేసుకోవడం జరిగింది. సో మనకి అక్కడ కూడా గులాబీ టూ డేస్ అవుతుంది ఇది వచ్చి. సో ఇది ఈరోజు లైవ్. మీకు ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.